హలో అందరికీ, welcome back to our channel Amulya's world. ఈ వీడియో Buddode Birthday Celebrations. వాయిస్లో హుషారుంది అనుకుంటున్నారా? అవును, నేను ఒకటి అనుకున్నా, అది కాకుండా ఇంకా ఎక్కువ జరిగిపోయింది వీడియోలో. ముందు ముందు చెప్తా మీకే. బుడ్డోడైతే పడుకున్నాడు ఇక్కడ. వాళ్ళ అన్న వాడి కోసం కష్టపడి డెకరేషన్ చేస్తున్నాడు. అటు డెకరేషన్ అటు వంటలు అన్నీ అయిపోయేసరికి బుడ్డోడు నిద్ర లేచిండు. ఇంకా వాడిని రెడీ చేసి మేము కూడా రెడీ అయినాం అనమాట. ఇక్కడ వాడు అస్సలు క్యాబ్ పెట్టుకొని అంటున్నాడు, కూర్చొని అంటున్నాడు. ఇంకా పరిగెత్తి రూమ్లోకి పోయి దాచుకున్నాడు అనమాట, నేను రాను అని చెప్పి. ఎందుకంటే వాడికి క్యాండిల్ వెలిగితే భయపడతాడు ఫస్ట్. ఇంకా తర్వాత వాడు నిద్రపోయేటప్పుడు వాళ్ళన్న డెకరేట్ చేస్తుంటే బెలూన్స్ పగిలినాయి. ఇంకా భయపడి సడన్గా నిద్ర నుంచి లేచి ఏడ్చిండు బాగా. వాడంతట వాడే పరిగెత్తిండు మా దగ్గరికి రాకుండా. ఫుల్ భయంతో ఉండే. ఇంకా నచ్చ చెప్పి రెడీ చేసినాం. రెడీ చేయడం ఒకెత్తి అయితే రెడీ అయినాక ఇంకా అస్సలు రానంటాడు. అది చూడండి, అది వెలిగించగానే ఇంక మొత్తం నన్ను పట్టేసుకొని అమ్మ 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 అని ఏడుస్తున్నాడు. కొద్దిసేపు దిక్కులు చూసి ఇంకా కొద్దిసేపటికి రియలైజ్ అయ్యిండు అనమాట, ఓ ఇంతేనా అయిపోయిందా ఇంకా అన్నట్టు.
అది ఊదునా నన్ను ఊదు పను. Happy birthday to you, happy birthday to you. నాన్న
ఇగో ఇంకా ఇక్కడ చూడు రే.
తర్వాత వాడే భయం లేకుండా క్యాండిల్ ఊదిండు. ఇంకా వాడు స్టైల్గా పోజులు వేయడం స్టార్ట్ చేసిండు. వాడికి అర్థమైపోయినట్టుంది, ఓ బర్త్డే నాది అంటే నేను హైలైట్గా ఉండాలి, భయపడొద్దని ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నాడు.
ఇంకా హీరో మాదిరి
ఇంకా పోజులకైతే అస్సలు తక్కువ ఉండదు వాడికైతే.
అత్త
మా వాళ్ళు మేము కలిసి కేక్ కట్ చేపించేసినాం. ఫస్ట్ బర్త్డేకి అయితే ఫుల్ ఏడ్చిండు. నా దగ్గర నుంచి వాళ్ళు అసలు ఎవరి దగ్గరికి పోలే. నాకైతే ఫీవర్ వచ్చింది నెక్స్ట్ డే వాడిని ఎత్తుకొని ఎత్తుకొని.
ఇగో ఇగో తాతకెట్టు,
ఇది కరెక్ట్, ఇది కరెక్ట్ చూడు.
తాతకెట్టురా, తాతకెట్టు, ఇగో తాతకెట్టు,
తాతయ్య పెట్టు.
ఇగో ఇటు ఇటు
ఆ,
వెరీ గుడ్.
అక్కడ నాన్నకెట్టు, నాన్నకి
నానికి
ఆ.
కూసా కూసా కూసా
కుసోలే కుసోలే
కూర్చోవాలి. ఆ.
కూసామా
మొత్తం వాళ్ళ తాతకే.
పెట్టు.
ఒక్కడిది అంతగానో తీయ.
ఫస్ట్ వాళ్ళ నాన్నకి తాతకి కేక్ పెట్టిండు. తాతకి పెట్టి మళ్ళీ నాన్నకి పెడుతుంటే అదే కేక్ వద్దని చెప్పి వాళ్ళ నాని అంటే నవ్వుతున్నాడు. మంచిగా క్యాబ్ పెట్టుకొని స్పెట్స్ పెట్టుకొని వాళ్ళకి కేక్ తినిపిస్తూ మంచిగా కూర్చున్నాడు. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. వాడిని చూస్తుంటే చూడాలనిపించింది ఆ రోజు. తర్వాత మేము కూడా వెళ్ళినాము, మేము కూడా కేక్ పెట్టినాము, కొంచెం ఫన్ చేసినాము వాడితోటి, బాగుండే. ఇంకా లాస్ట్ ఇయర్ అత్తమ్మ వాళ్ళతో కేక్ కట్ చేయించినాము ఫస్ట్ బర్త్డేకి. అయితే కొందరు అయితే బర్త్డేకి వచ్చి పోయినాక ఫోన్లు చేసి ఇంకా ఇంటికి వచ్చి కూడా అడిగిండ్రు నన్ను అయితే, ఏంది ఫస్ట్ బర్త్డే కదా, నీ కొడుకుది కదా, మీ అత్తమ్మ మామయ్య వాళ్ళతో కేక్ కట్ చేయించుడు ఏంది నువ్వు అని.
పెద్దగా పట్టించుకోలే, కానీ నాకు ఎందుకో వాళ్ళతో
కట్ చేపియాలనే బాగుండే కట్ చేయించిన.
వాళ్ళు కూడా
హ్యాపీగా ఫీల్ అయినారు కట్ చేసినందుకు. వాళ్ళని చూసి మేము కూడా హ్యాపీ అయినాము. కానీ చెప్పేవాళ్ళు అట్లా చెప్తారు అనమాట పుల్లలు పెట్టడానికి. సో మేము పెద్దగా పట్టించుకోలే, అప్పుడు లైట్ తీసుకున్నాం.
ఏ రికి
మామ గట్టు, మామ గట్టు. ఇక్కడ చూడు. చూడు.
ఈసారి ఎక్కువైతే ఎవరిని పిలవలేదు. మమ్మీ వాళ్ళు, మేము, అక్క వాళ్ళు, చిన్న అత్తమ్మ వాళ్ళని చెప్తే అత్తమ్మ రాలేదు, వీళ్ళిద్దరు వచ్చిండ్రు అంతే. ఇంకా ఒకరి తర్వాత ఒకరికి కేకులు పెట్టడము ఇట్లా అంతా అయిపోయింది. వాళ్ళ అన్న కేక్ పెట్టేటప్పుడేమో వాడు గమ్మత్ చేసిండు, కళ్ళు మూసిండు, నిద్ర వచ్చినట్టే యాక్టింగ్ చేసిండు వాళ్ళ అన్నతోటి. ఎంతైనా అన్న తమ్ముడు లవ్ కదా. సెలబ్రేషన్స్ అంతా అయిపోయినాక ఇంక అందరం కూర్చొని తినేసినాము. నేను ఏమనుకున్నా అంటే వాడు అస్సలు కూర్చోడు, బర్త్డే సరిగ్గా చేసుకోడు లాస్ట్ ఇయర్ లాగానే అనుకున్నా. కానీ మంచిగా కూర్చున్నాడు, మంచిగా చేసుకున్నాడు. ఫుల్ హ్యాపీ నేనైతే, అందరూ హ్యాపీ, వాడు కూడా హ్యాపీ. ఇంక ఇప్పటికీ గుర్తు చేస్తూ ఉంటాడు, అమ్మ హ్యాపీ, అమ్మ హ్యాపీ నాది, అమ్మ హ్యాపీ నాది అంటూ ఉంటాడు. ఈ వీడియోకైతే ఇంతే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఉంటాం అలా.